మీ అందరికి మళ్ళీ ఒకసారి నమస్కారం. జై తెలంగాణ.
మొ- మొదలు పూడూరు మండలంలో వస్తారు. పూడూరు గ్రామాన్ని అయినాక పరిగోలను పిలుచుకుందాం. దయచేసి అందరు కూర్చోండి మీరు, దయచేసి ప్లీజ్. మల్లేష్.
ఈరోజు పూడూరు విలేజ్ నుంచి పూడూరు విలేజ్ పూడూరు మండలం నుంచి నరసింహారెడ్డి గారు ex P A C S C chairman ex sarpanch గారికి గౌరవ పెద్దలు మన ప్రియతమ నేత కేటీ రామారావు గారి చేతుల మీదుగా వాళ్ళను పార్టీ కండువ కప్పి పార్టీలోకి ఆహ్వానిస్తూ ఉన్నారు. వాళ్ళకి స్వాగతం సుస్వాగతం తెలియజేసుకుంటా ఉన్నాం. అదేవిధంగా పూడూరు నుంచి తాజుద్దీన్ గారు ex A M C chairman ex M P T C గారి వారు కూడా గౌరవం కేటీ రామారావు సార్ గారు వారికి శాలువ కప్పి పార్టీలోకి ఆహ్వానిస్తూ ఉన్నారు. వారికి కూడా ధన్యవాదాలు. తర్వాత నజీర్ గారు మైనార్టీ నాయకులు పూడూరు నుంచి నజీర్ గారు, తర్వాత పూడూరు నిసారుద్దీన్ గారు, తర్వాత ఎండి మోహిద్ గారు కూడా పూడూరు నుంచి శాలువ కప్పి పార్టీలోకి ఆహ్వానిస్తా ఉన్నారు. తర్వాత ఎక్స్ సర్పంచ్ గోపాల్ గారు పూడూరు వారు కూడా స్టేజ్ పైకి వచ్చి గౌరవ పెద్దలు కేటీ రామారావు గారి చేతుల మీదుగా కండువా పరిచయం కోరుతా ఉన్నారు. తాజుద్దీన్ గారికి కేటీ రామారావు గారు శాలువ కప్పి పార్టీలకు ఆహ్వానిస్తా ఉన్నారు. వారికి ధన్యవాదాలు. తర్వాత ఎక్స్ సర్పంచ్ గోపాల్ గారు, తర్వాత బొయ్యని రమేష్ గారు, తర్వాత ఎంపీ సలీం గారు, తర్వాత కొత్తపల్లి నరసింహులు గారు పూడూరు నుంచి సందీప్ గారు, చాకలి రమేష్ గారు, తర్వాత బ్యాగరి శ్రీను గారు పూడూరు విలేజ్, తర్వాత ఎండి సుల్తానా గారు, తర్వాత ఉస్మాన్ అలీ గారు, ఎండి జాఫర్ గారు, ఎండి మహిబ్ అలీ గారు, పేట శేఖర్ గారు, చాకలి యాదయ్య, సిద్ధులూరి శ్రీనివాస్, ఎండి అలీउద్దీన్ గారు, ఎండి మోయిజ్ గారు, వీళ్ళంతా కూడా పూడూరు విలేజ్ నుంచి కేటీ రామారావు గారి చేతుల మీదుగా మరి పార్టీలో కండువా కప్పుకుంటా ఉన్నారు. వీళ్ళందరూ. తర్వాత పెద్ద ఉమ్మెంతాల నుంచి పెద్ద ఉమ్మెంతాల విలేజ్ కె శంకరయ్య గారు ఎక్స్ సర్పంచ్, అదేవిధంగా you Venkatarama Venkatareddy గారు, చైదుపల్లి కుమార్ గారు, గడ్డం నరసింహులు గారు, వీళ్ళంతా పూడూరు పూడూరు అయిపోయినాక పదివేలు రావాలి. పిలిచి పిలిచిన వాళ్ళు రావాలి, పిలిచిన వాళ్ళు రావాలి, మిగిలిన వాళ్ళు రావద్దు ప్లీజ్. తర్వాత ఆలంపల్లి శేఖర్ రెడ్డి గారు, తెలుగు శంకర్ గారు, అనంతయ్య, అదేవిధంగా తిరుమలయ్య, భూముల తిరుమలయ్య, గడ్డం అనంతయ్య, గడ్డం నరసింహులు, షేక్పల్లి నరసింహులు గారు, తర్వాత గడ్డం ఉదయ్ గారు, కొత్తపల్లి విజయ్ కుమార్ గారు, అల్వాల శ్రీకాంత్ గారు, పేట నాగరాజు గారు, బెల్లం యాదయ్య గారు. తర్వాత మరి తిరుమలాపూర్ నుంచి తిరుమలాపూర్ నుంచి ఎక్స్ సర్పంచ్ బాలు గారు, రాజు గారు, తిరుమలాపూర్ నుంచి రాము గారు, వీళ్ళ కూడా కేటీ రామారావు గారు పండుగ జరుగుతూ ఉంది. తర్వాత రేగడి మామిడిపల్లి నుంచి ఎక్స్ సర్పంచ్ మైపాల్ రెడ్డి గారు, మైపాల్ రెడ్డి గారు, తర్వాత ఉప సర్పంచ్ అన్ని గారు. వెళ్ళి దుబ్బకాయలు వెనక ప్లేస్ లేదు, ఒక్కరొకరు రండి. దుబ్బకాయలు ఇక్కడ దుబ్బకాయలు వెనక. తర్వాత జి మహేందర్ గారు, ఎం శేఖర్, తర్వాత ఎం వెంకటరెడ్డి, ఎం శ్రీను, ఎం మందయ్య, వీళ్ళంతా మామిడిపల్లి విలేజ్ సంబంధించులు. తర్వాత మరి చిట్టంపల్లికి సంబంధించిన అక్కడ దుబ్బండి, ఇక్కడ రాని వెనక దుబ్బండి, ఇక్కడ అంతా ఒత్తిడి అవుతుంది. తర్వాత అంగడి చిట్టంపల్లి పి నగేష్ గారు, పి వినోద్ గారు, P Mahender, G Naveen, P Naveen, వీళ్ళంతా కూడా పూడూరు మండలికి సంబంధించిన వాళ్లకు రాష్ట్ర మాజీ IT శాఖ మంత్రులు, అదేవిధంగా కేటీ తారక రామారావు గారు వీళ్ళందరికీ కూడా పార్టీలో కండువా కప్పి మంచనపల్లి అంజద్ గారు కూడా మరి ఈడ అంజద్ గారు కూడా కేటీ తారక రామారావు గారు శాలువా కప్పి పార్టీలో ఆహ్వానించడం జరుగుతూ ఉంది. వీళ్ళందరూ కూడా ఒకరొకరు line by queue by queue రండి. పిలిచిన వాళ్ళు మాత్రం రావాలి, మిగతా వాళ్ళంతా ఈడ రావద్దు. ఇంకా మిగతా వాళ్ళు ఎవరైనా ఉంటే ఇది అయిపోయిన తర్వాత ఇంపార్టెంట్ నాయకులు అందరూ కూడా కలవచ్చు. కాబట్టి ఇప్పుడు పరిగి మండలం ప్రవీణ్ గారు.
వెంకపల్లి అనంతయ్య గారు కూడా, వెంకపల్లి వార్డు మెంబర్ అనంతయ్య గారు, అనంతరాములు గారు వార్డు మెంబర్ దయచేసి వేదిక వద్దకు రావాలి.
దయచేసి ఆగండి. పార్టీల కలిసిన మాత్రం రాండి. Parigi నుండి మాదారం ఉన్నారు, మాదారం సత్యనారాయణ రెడ్డి గారు, మాదారం నుంచి రాముద సూరప్ప బసరెడ్డిపల్లి మాజీ సర్పంచ్ గారు సూరప్ప గారు, రాము, మైపాల్ రెడ్డి, సత్యనారాయణ రెడ్డి. అదేవిధంగా పేర్లు పిలుస్తా, దయచేసి అందరూ రండి. ఈయన ఏ గోపాల్ గారు, సూరప్ప మాజీ సర్పంచ్.